రోజుకు 2 ఇళ్ళు 3 ఇళ్ళు గంగలో కలిసిపోవడం జరుగుతుంది.
నా ఏంటి గ్రామం పెరిగే కొద్దిగా పోటు పెరుగుతుంది, కోతకు గురైనటువంటి ఇల్లు మొత్తం ఇల్లు ఇల్లు కలిసిపోతుంది. ఏంటి పరిస్థితి ఏంటి అది?
కోతకు గురవుతుందంటే మా గ్రామం గతంలో నా చిన్నతనంలో 30-40 సంవత్సరాల క్రితం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సముద్రం. ఇప్పుడు అది క్రమేపీ ఉప్పాడను తాగేస్తుంది. ఇప్పుడు మొన్న కూడా లేటెస్ట్గా ఇంచుమించు మాయపట్నం, సూరాడపేట ఇంచుమించు 40-50 ఇళ్ళు పోయినాయి. అవి పోయినాయి. వాళ్ళ పాపం గతంలో ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, ఇంటి పని ఉందని ఇళ్ల స్థలాలు ఇవ్వడం మనస్తే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అధోగతి పాలైపోతుంది. అలాగే ఈ గొట్టు మొత్తం మీద మనకి ఇంచుమించు 6 కిలోమీటర్లు ఉంది.
అక్క ఒకసారి.
ఈ 6 కిలోమీటర్లు మాకు గొట్టు వేస్తారని పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారు. ఈ 6 కిలోమీటర్లు మొన్న లేటెస్ట్గా కొత్తపట్నం దగ్గర సముద్రం కొట్టడం జరిగింది. జరిగితే దానికి లేటెస్ట్గా 47 లక్షలు వెంటనే శాంక్షన్ చేశారు డిప్యూటీ సీఎం గారు, తాత్కాలికంగా వేశారు. ఇది మినిమము కనీసం ఇది తొందరపాటుగా లేటెస్ట్గా తొందరపాటుగా చేయాలని మేము డిప్యూటీ సీఎం గారిని అయితేనే, ప్రభుత్వాన్ని అయితేనే, సీఎం గారిని అయితేనే కోరడం జరుగుతుంది. ఇది ఎప్పుడైతే మాకు తొందరగా వేస్తాయి ఈ వాళ్ళు, అంత తొందరగా ఈ గ్రామాలు నిలబడడం జరుగుతుంది. తరచూ మాకు ఈ మాయపట్నం, సూరాడపేట రోజుకు 2 ఇళ్ళు 3 ఇళ్ళు గంగలో కలిసిపోవడం జరుగుతుంది. ఏదేమైనా సరే ఈ ఉప్పాడ తీరం అంతా సముద్ర గర్భంలో ఉంది కాబట్టి దీన్ని ఏ విధంగా అయినా గతంలో బోట్లు పోయినాయి వైఎస్ఆర్ ప్రభుత్వంలో, ఎవడూ పట్టించుకోలేదు. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు అయితేనే, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అయితేనే చర్య తీసుకొని ఆ బోట్లు కూడా అమౌంట్ వచ్చేలా చేస్తున్నారు. గతంలో 20 మంది పైనే చనిపోయారు. వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు అమౌంట్ ఇప్పుడు చెక్కులు ఇస్తారని ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇది ఏమైనా సరే మా ఉప్పాడ ప్రధానంగా డిప్యూటీ సీఎం గారు అయితేనే, సీఎం గారు అయితేనే, మా మాజీ ఎమ్మెల్యే వరం గారు అయితేనే దీన్ని స్పీడ్గా స్పందించి గొట్టు అయితేనే సముద్రంలో ఫిషింగ్ నెర ఎలా బతకాలో కూడా మాకు ఆధారం లేకుండా ఉంది. ఇప్పుడు ఇంతమంది కూడా మా జీవనోపాధి ఎప్పటి నుంచో కూడా మా తాత ముత్తాతల కాడి నుంచి కూడా ఈ సముద్రం మీదే ఆధారపడి ఉన్నాం మేము.